మతిభ్రమ. కాళీపట్టణపు రాజకుమారుడు చంద్రభానుడు తన తండ్రితో కాని అన్నలతో కాని చెప్పకుండా దేశయాత్రకు బయలుదేరాడు. అతను ఒక మహారణ్యం ప్రవేశించి దానిలో నుంచి బయటకు వచ్చే మార్గం తెలియక రోజల్లా ప్రయాణించి చీకటి పడ్డాక ఒక ఇల్లు చేరుకున్నాడు. ఆ ఇంట ఒక ముసలావిడ, ఒక పడుచుపిల్ల మాత్రమే ఉన్నారు. మగదిక్కు లేకుండా ఆ నిర్జన వనంలో వాళ్ళిద్దరూ ఎలా ఉంటున్నారో చంద్రభానుడికి అర్థం కాలేదు. అందరికీ దిక్కు ఆ భగవంతుడే ఉన్నాడు. నేను కదలలేని స్థితిలో ఉన్నాను. నా కూతురు చంద్రిక నాకే లోటు రాకుండా చూస్తున్నది అన్నది ముసలావిడ. చంద్రిక వంట చేసి అతనికి దివ్యమైన భోజనం పెట్టింది. ఆ భోజనం చూసి అతను ఆశ్చర్యపడ్డాడు. చంద్రికను చూస్తే అతనికి మరింత ఆశ్చర్యమైంది. ఆ పిల్ల ఆ ముసలావిడ కూతురంటే నమ్మశక్యంగా లేదు. ఇద్దరికీ ఎలాంటి పోలికలు లేవు. అంతేకాక చంద్రిక మసిపాతలో కట్టిన మాణిక్యంలాగా ఉన్నది. ఆ రాత్రి అతను ముసలావిడ ఇంటనే పడుకున్నాడు. కాని అతనికి సరిగా నిద్రపట్టలేదు. పట్టిన నిద్రలోనే అతనికొక పీడకల వచ్చింది. ఆ కలలో తానొక కుక్క అయినట్టు, తనను ఒకచోట కట్టి ఉంచినట్టు, తాను మాట్లాడబోయి మూలిగినట్టు అతను కలగన్నాడు. అంతలోనే అతనికి నిద్రాభంగమైంది. అతను కళ్ళు తెరిచి చూసేసరికి తాను పడుకున్న చోట ఉండటానికి బదులు గోడవార కూర్చొని ఉన్నాడు. అతనికి ఎదురుగా చంద్రిక నిలబడి ఉన్నది. వ్యవధి లేదు. తూర్పు తెల్లవారేసరికల్లా ముసలావిడ మళ్లీ తిరిగి వస్తుంది. ఈ లోపల నేను నిన్ను అడవి దాటిస్తాను అన్నది చంద్రిక అతన్ని తొందర చేస్తూ. చంద్రభానుడు ప్రశ్నలు వేసి కాలయాపన చెయ్యక చంద్రిక వెంట బయలుదేరాడు. దారిలో చంద్రిక అతనికి ఆ ముసలావిడ గురించి రహస్యమంతా చెప్పేసింది. ఆ ముసలావిడ ఒక మంత్రగత్తె. కేశవపురం రాజుగారి దివాణంలో మంత్రసానిగా ప్రవేశించి ఆ రాజు భార్య రెండవసారి ఆడపిల్లను కన్నప్పుడు ఆ బిడ్డను మార్చేసి ఆ స్థానంలో తన బిడ్డను పెట్టేసింది. ఆ రాణి కన్న బిడ్డే చంద్రిక. ముసలావిడ ప్రతి రాత్రి ఎటో వెళ్ళి తెల్లవారుతుండగా తిరిగి వస్తుంది. ఇంటికి కావలసిన వస్తువులన్నీ తెస్తుంది. పగలు నిద్రలేచినది మొదలు రాత్రి పడుకోబోయేదాకా ఇంటి చాకిరీ అంతా చంద్రికే చెయ్యాలి. చంద్రికకు ముసలావిడ కొన్ని మంత్రాలు తంత్రాలు నేర్పింది. కాని ముసలావిడకు తెలియకుండా చంద్రిక చాలా విషయాలు నేర్చుకున్నది. రాత్రి నువ్వు నిద్రపోగానే ముసలావిడ నిన్ను కుక్కను చేసి కట్టేసి మరీ బయలుదేరింది. నిన్ను బహుశా కుక్కగానే ఉపయోగించుకుందామని ఆవిడ ఉద్దేశమేమో. నేను నిన్ను మనిషిగా మార్చేశాను. ముసలావిడ వచ్చి నిన్ను గురించి అడిగితే నాకేమీ తెలియదంటాను. నేను నిన్ను మనిషిని చేయగలనని ఆవిడకు తెలియదు. కుక్కగానే తప్పించుకుపోయావనుకుంటుంది. ఈ అరణ్యం దాటి బయటపడితే నీకు ముసలావిడ పీడ ఉండదు అని చంద్రిక చంద్రభానుడితో చెప్పింది.
తాను కల అనుకున్నది వాస్తవంగా జరిగినట్టు అతను తెలుసుకున్నాడు. నాతో పాటు నువ్వు కూడా ముసలావిడ నుంచి తప్పించుకుపోరాదా అని అతను చంద్రికను అడిగాడు. తప్పించుకొని ఎక్కడికి పోను? మాది దూరదేశం. నేనక్కడికి ఒంటరిగా పోలేను. వెళ్ళినా నేనే తమ అసలు కూతురునని నా తల్లిదండ్రులు నమ్మరు. నేను పుట్టిన మరుక్షణం నుంచి నాకీ ముసలావిడే తల్లిగా ఉంటున్నది. నన్ను బాగానే చూసుకుంటుంది. అలాంటప్పుడు నేను ఆవిడను వదిలి ఎక్కడికో పోవటంలో అర్థమేమిటి అని చంద్రిక అడిగింది. నీ యౌవనము సౌందర్యము అడవిగాసిన వెన్నెల అయిపోవటం లేదా? ఈ జీవితం నీకెలా సుఖంగా ఉంటుంది? మా దేశం వచ్చేసి నన్ను పెళ్లాడు. నీకు జీవితం హాయిగా గడిచిపోతుంది అన్నాడు చంద్రభానుడు. ఇంతకాలం అరణ్యంలో బతికి ఇప్పుడు రాణివాసంలో ఉండగలనా? నన్ను పెళ్లాడి నువ్వు సుఖపడవేమో అన్నది చంద్రిక. నిన్ను పెళ్లాడకపోతే నేనసలు పెళ్లే చేసుకోను అని చంద్రభానుడు శపథం చేశాడు. సరే, అయితే నీ వెంట వస్తాను. కాని నా భారమంతా నువ్వే వహించాలి, గుర్తుంచుకో అన్నది చంద్రిక. అందుకు చంద్రభానుడు ఒప్పుకున్నాడు. ఇంకా కొంత రాత్రి ఉండగానే ఇద్దరూ అరణ్యం దాటారు. వారు అనేక దేశాలు గడిచి చాలా రోజులు ప్రయాణం చేసి కాళీపట్టణం సమీపానికి చేరుకున్నారు. చంద్రభానుడు చంద్రికను ఒక చెట్టు కింద ఉండమని, నా కాబోయే భార్య నగరంలోకి నడిచి రావటం నాకెంత మాత్రమూ ఇష్టం లేదు. నేను రాజభవనానికి వెళ్ళి నీకోసం పల్లకి, మంగళవాయిద్యాలు, దాసదాసీలు, కానుకలు వెంటపెట్టుకు వచ్చి ఊరేగింపుతో మా ఇంటికి తీసుకుపోతాను అని చెప్పాడు. నువ్వొక్కడివే ఇంటికి పోతే నన్ను మర్చిపోతావేమో. నాకు కాలినడకన రాజభవనానికి రావటానికేమీ అభ్యంతరం లేదు. ఊరేగింపు అవి కూడా దేనికి అన్నది చంద్రిక. భారమంతా నా మీద వేశావు, నా ఇష్టప్రకారం జరగని అంటూ చంద్రభానుడు అతివేగంగా రాజభవనానికి వెళ్ళాడు. అతన్ని ఆకస్మికంగా చూసి అందరూ ఆశ్చర్యపడ్డారు. వాళ్లు వేసే ప్రశ్నలేవీ వినిపించుకోకుండా అన్ని సంగతులు తర్వాత నింపాదిగా చెబుతాను. ముందు ఒక పల్లకి, నౌకర్లు, మంగళవాయిద్యాలు, కానుకలు సిద్ధం చేయించండి అని ఆజ్ఞాపించాడు చంద్రభానుడు. దైవికంగా ఆ రోజే చంద్రభానుడి అన్నకు వివాహం జరుగుతున్నది. అందుచేత రాజభవనం చాలా సందడిగా ఉన్నది. అంతఃపురంలో వాళ్ళు అతనికి పెళ్లి కూతురిని, ఆమె చెల్లెలిని చూపారు. కాని అతని మనసంతా చెట్టు కింద వేచి ఉన్న చంద్రికపైనే ఉన్నది. అతనికి కాలు నిలవటం లేదు. వచ్చి క్షణం కాలేదు, మళ్లీ ప్రయాణ సన్నాహంలో ఉన్నావేమిటి? భోజనం సిద్ధంగా ఉన్నది, భోజనం చెయ్యి అని తల్లి అన్నది. ఇప్పుడు వ్యవధి లేదు, మళ్ళీ వచ్చి చేస్తాను అన్నాడు చంద్రభానుడు. భోజనం చెయ్యటానికి వ్యవధి లేకపోతే ఈ పండైనా తీసుకోండి అంటూ పెళ్లికూతురి చెల్లెలు అతని చేతికొక పండిచ్చింది. దాన్ని తీసుకున్న మరుక్షణం చంద్రభానుడికి గతమంతా మరుపుకు వచ్చింది. అతను చంద్రికను పూర్తిగా మర్చిపోయి తనకు పండిచ్చిన పిల్లకేసి చూశాడు. ఆమె పేరు చంద్రకళ. తన అన్నను చేసుకోబోతున్న పిల్లకు చెల్లెలు. వాళ్ళు కేశవపురం రాజుగారి కుమార్తెలు.
చంద్రకళ చంద్రభానుడి కళ్లకు అద్భుత సౌందర్యవతిగా కనపడింది. తన అన్నతో పాటు తాను కూడా చంద్రకళను పెళ్లాడితే బాగుండునని అతనికి తోచింది. అతను చంద్రకళను తదేకంగా చూస్తూ ఉండటం కనిపెట్టి అతని తల్లి, మీ ఇద్దరికీ పెళ్ళైతే చాలా ముచ్చటగా ఉంటుంది బాబు, అందుకే నిన్ను దేవుడు ఈ సమయానికి ఇంటికి పంపాడు అన్నది. చంద్రభానుడి మాటకు సంతోషంగా మందహాసం చేశాడు. చంద్రకళ సిగ్గుతో తల వంచుకున్నది. ఇంతలో ఎవరో వచ్చి, మహారాజా, మీరు కోరిన ప్రకారం పల్లకి, భజంత్రీలు, నౌకర్లు అందరూ సిద్ధంగా ఉన్నారు, ఏం సెలవు అని అడిగారు. నేను కోరానా? నాకు పల్లకీలు భజంత్రీలు దేనికి? ఎవరో పొరపాటు పడ్డారు అన్నాడు చంద్రభానుడు. అక్కడ చంద్రిక చంద్రభానుడి కోసం గంటల తరబడి ఎదురుచూసి తాను భయపడినదంతా అయిందని, అతను తనను మరిచాడని అనుకున్నది. ఆమె అక్కడి నుంచి బయలుదేరి రాజభవనం వైపు నడుస్తూ వెళ్ళింది. రాజభవనానికి సమీపంలో ఒక విశాలమైన మైదానం ఉన్నది. దాని చివర ఒకే ఒక పూరిపాక ఉన్నది. చంద్రిక ఆ పాకలోకి ప్రవేశించి అక్కడ ఉండే ముసలావిడతో, అవ్వా, నన్నిక్కడ కొంతకాలం ఉండనిస్తావా? నీకు కావలసిన పనులన్నీ చేసి పెడతాను అన్నది. అవ్వ సరేనన్నది. అవ్వ, ఈ ఇంటిని కొంచెం అందంగా చేయనిస్తావా అని చంద్రిక అడిగింది. నా దగ్గర చిల్లి గవ్వలేదు, నీకు చేతనైతే చెయ్యి తల్లి అన్నది అవ్వ. చంద్రిక బయటకు వెళ్ళి ఒక బుట్ట నిండా ఇసుక తెచ్చి ఇంటి లోపల బయట గోడలకు చల్లింది. వెంటనే ఆ పాక గోడలు బంగారు గోడల్లాగా అయిపోయాయి. అదేవిధంగా చంద్రిక ఇంటి లోపల నేల అంతా పాలగచ్చులాగా చేసేసింది. పైకప్పు మీద గుండ్రని బంగారు గుమ్మటం వెలిసింది. తన ఇల్లు ఇలా మారిపోవటం చూసి అవ్వకు దడ పుట్టుకొచ్చింది. చంద్రిక ఏ దెయ్యమో భూతమో అనుకుని ఆమె ఇంటిని వదిలేసి ఎటో పారిపోయింది. మర్నాడే రాజకుమారుల జంట వివాహాలు. వధూవరుల చేత ముందుగా దేవీ పూజ చేయించవలసి ఉండటం చేత ఇద్దరు పెళ్లి కొడుకులు ఇద్దరు పెళ్లి కూతుళ్లను ఒక రథంలో కూర్చోపెట్టి పురోహితుడు మొదలైన వారు నగరం వెలుపల ఉండే ఆలయానికి బయలుదేరారు. రథం చంద్రిక ఉండే ఇంటి ముందు వచ్చేసరికల్లా దాని ఇరుసు విరిగింది. వెంటనే కొత్త ఇరుసు తెప్పించారు. కాని అమర్చిన మరుక్షణం అది కూడా విరిగింది. ఈ లోపల పరివారంలో ఉన్నవాడొకడు పక్కనే ఉన్న బంగారపు టింటిని చూసి అది అంతకు ముందు అక్కడ లేకపోవటం తెలిసి అందులో ఎవరున్నారో చూద్దామని లోపలికి వెళ్ళాడు. చంద్రిక కనిపించి, ఎవరు మీరు? వీధిలో హడావిడి ఏమిటి అని అడిగింది. రాజకుమారుళ్ళు తమ వధువులతో దేవీ పూజకు పోతుంటే దారిలో రథం ఇరుసు విరిగింది. కొత్త ఇరుసు వేస్తే అది కూడా విరిగింది. ఏం మాయో తెలియటం లేదు అన్నాడు పరివారకుడు. ఇంతేనా, ఈ ఇనుప చువ్వ ఇరుసుగా అమర్చమను అంటూ చంద్రిక ఒక ఇనుప చువ్వను అతనికిచ్చింది. అతను క్షణంపాటు నిర్ఘాంతపోయి ఆ చువ్వను తీసుకుపోయి రథం మరమ్మత్తు చేసేవాడికిచ్చాడు. వాడు దాన్ని ఇరుసుగా అమర్చాడు. అది విరగకుండా నిలిచింది. ఇక బయలుదేరండి అని పురోహితుడు తొందర చేశాడు. కాని ఆయన మాట పూర్తిగాక ముందే రథపు చట్రం పెళపెళ విరిగింది. అందరూ కంగారెత్తారు. ఇంకొక చట్రం తెప్పించి అమర్చారు. అది కూడా విరిగింది. ఇనుప చువ్వ తెచ్చిన పరివారకుడే మళ్లీ చంద్రిక వద్దకు వెళ్ళి, అమ్మా, మాకు మళ్లీ చిక్కు వచ్చి పడింది.
రథం చట్రం కాస్తా విరిగింది. కొత్తది వేసినా విరిగింది. దానికేమన్నా ఉపాయం చెప్పగలవా అని అడిగాడు. దానికేముంది, ఇంటి తలుపొకటి ఇస్తాను, దాన్ని చట్రంగా అమర్చితే విరుగదు అన్నది చంద్రిక. పరివారకుడు బంగారు తలుపునొకదాన్ని తీసుకుని వెళ్లి రథానికి చట్రంగా అమర్చమన్నాడు. అది విరగలేదు. ఇక పర్వాలేదనుకుని సారథి రథం ఎక్కి కూర్చుని గుర్రాలను అదిలించాడు. కాని అవి కదలలేకపోయాయి. అప్పటికే రథానికి నాలుగు గుర్రాలున్నాయి. మరి నాలుగుంటిని తెచ్చి రథానికి పూంచారు. కాని ఎనిమిది గుర్రాలు లాగినా రథం కదలలేదు. పరివారకుడు మళ్లీ చంద్రిక వద్దకు వెళ్లి ఉపాయం అడిగాడు. ఆ గుర్రాలను విప్పి రథానికి మా దొడ్లో ఉన్న ఆవు దూడను కట్టండి, రథం కదులుతుంది అన్నది చంద్రిక. అప్పటికే వ్యవహారం అపహాస్యం కింద తయారైంది. రథానికి రథం రూపే లేదు. దానికి దూడను కడితే ఎలా ఉండాలో అలా ఉంటుంది. కాని పని జరగాలి కనుక గుర్రాలను విప్పి దూడను కట్టారు. వెంటనే రథం కదిలి శరవేగంతో నడవసాగింది. ఆ దూడ సారథి చెప్పినట్టు నడవక దాని ఇష్టం వచ్చినట్టు పరిగెత్తుతూ ఊరంతా కలయ తిరిగింది. చిట్ట చివరకు ఆ దూడ బంగారపు ఇంటి ముందే ఆగింది. చంద్రభానుడికి చాలా కోపం వచ్చింది. అతను ఆ ఇంట్లో ఉన్న మనిషిని తీవ్రంగా దండించే ఉద్దేశంతో రథం దిగి చరచరా లోపలికి వచ్చాడు. కాని చంద్రిక కనిపించగానే అతనికి గతమంతా జ్ఞాపకం వచ్చింది. మీకోసం చెట్టు కింద చాలాసేపు వేచాను. మీరు రారనుకుని నిరాశ చేసుకుని ఈ ఇంట్లో మకాం పెట్టుకున్నాను. మీ వివాహమని విన్నాను. దానికేవో అంతరాయాలు కలిగితే నా శక్తి కొద్దీ సహాయపడ్డాను అన్నది చంద్రిక. చంద్రభానుడామెకు క్షమాపణ చెప్పుకుని, నేను నిన్నెలా మరిచిపోయాను, ఏం జరిగి ఉంటుంది అన్నాడు. మరేమీ లేదు, మీరు పెళ్లాడబోయే పిల్ల ఆ మంత్రగత్తె కూతురే. దానికి కూడా తల్లికున్న శక్తులు కొద్దిగా ఉన్నాయి. అది మీ స్మృతిని చెడగొట్టి ఉంటుంది అన్నది చంద్రిక. నేను నిన్నే పెళ్లాడతాను, నా వెంట వచ్చెయ్యి అంటూ చంద్రభానుడు ఆమెను చెయ్యి పట్టుకుని బయటకు తీసుకొచ్చాడు. అతను చంద్రకళతో, నువ్వు పాపిష్టిదానివి, నీ మూలంగానే రథానికిన్ని తిప్పలు వచ్చాయి. ఈ అపశకునం అయ్యాక నేను నిన్ను పెళ్లాడలేను అని చెప్పాడు. అతను మరొక రథం తెప్పించి దానిలో చంద్రికతో పాటు ఎక్కి తన అన్నను అతని వధువును కూడా అందులోనే ఎక్కించుకుని తిన్నగా దేవీ ఆలయానికి వెళ్ళాడు. దారిలో ఎలాంటి విఘ్నాలు జరగలేదు. సంగతంతా విన్నాక చంద్రభానుడి తండ్రి చంద్రికను తన కోడలుగా ఆమోదించాడు. వారిద్దరికీ ఎంతో వైభవంగా పెళ్లి జరిగిపోయింది. bethala kathalu వడ్డికాసుల చెట్టు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, భీతిగొలిపే ఈ శ్మశానంలో అర్ధరాత్రి వేళ ప్రతి ఒక్కసారి కార్యభంగం కలుగుతున్నా మరింత పట్టుదలతో కార్యసాధనకై నువ్వు కనబరుస్తున్న దీక్ష మెచ్చుకోదగిందే. కాని లోకంలో కొందరు వ్యక్తుల ప్రవర్తన అతి విచిత్రంగానూ నిగూఢంగానూ ఉంటుంది. అలాంటి వారు పరోపకారం చేస్తున్నామన్న భ్రమ కల్పించి ఆత్మబంధువుల మధ్య, రక్త సంబంధీకుల మధ్య పరస్పర అనుమానాలు, ద్వేషభావాలు కల్పిస్తుంటారు.
అలాంటి వారెవరో నిన్ను ఏదో దుస్సాధ్యమైన కార్యాన్ని చేపట్టేలా ప్రోత్సహించి ఉంటారన్న అనుమానం కలుగుతున్నది. ఈ విషయమై నీకు తగు హెచ్చరికగా ఉండేందుకు జడనాథుడనే వాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. భద్రపురంలో మణిదీపుడనే భాగ్యవంతుడున్నాడు. ఆయన భార్య వేదవతిది కూడా సంపన్న కుటుంబం. ఇద్దరూ ఎంతో మంచివారు, దానశీలురు. అడిగిన వారికి లేదనకుండా ఇచ్చి సాయపడేవాడు మణిదీపుడు. ఇంటికొచ్చిన వారిని కన్నతల్లిలా ఆదరించి పంపేది వేదవతి. కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయంటారు. ఆ దంపతుల ఒకగానొక కొడుకు గుణదీపుడు పెరిగి పెద్దవాడయ్యేసరికి వారికి తాతల నాటి ఇల్లు మినహాయించి ఇంకేమీ మిగల్లేదు. నిజానికి ఇంట్లో ఏం జరుగుతున్నది గుణదీపుడికి తెలియదు. వాడు అదే ఊళ్ళోని జడనాథుడనే వాడితో కలిసి దూర ప్రాంతాలకు వెళ్లి వైద్య విద్యనభ్యసించాడు. కొడుకు గుణదీపుడికే కాక జడనాథుడికి కూడా అవసరమైన డబ్బును మణిదీపుడే పంపుతూ ఉండేవాడు. విద్యాభ్యాసం పూర్తి చేసుకుని భద్రపురం వచ్చేసరికి గుణదీపుడికి తన ఇంటి పరిస్థితులు తెలిసి వచ్చాయి. పెద్దలిచ్చిన ఆస్తిని నీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేసి నా చేతికి చిప్పనిచ్చావు. ఇప్పుడేం చేయాలో నాకు పాలుపోవటం లేదు అన్నాడు గుణదీపుడు కోపంగా తండ్రితో. నాయనా, సంపదలు మన వెంట రావు. మన మంచి మనలను సర్వదా కాపాడుతుంది. నీ తండ్రి చేసిన పనులన్నిటికీ వెనక నా ప్రోత్సాహం కూడా ఉంది. అది తప్పని నువ్వనుకుంటే ఆ తప్పు మా ఇద్దరిది. ఇప్పటికీ మనకు వచ్చిన లోటు లేదు, నిలువ నీడ ఉన్నది. నువ్వు వైద్యవృత్తి ప్రారంభించావంటే నీకు బోలెడు ఆదాయం వస్తుంది అంటూ కొడుకును సముదాయించింది వేదవతి. గుణదీపుడు వైద్యవృత్తిని స్వీకరించాడు. అంతో ఇంతో ఆదాయం బాగా వస్తున్నా అతడికి తృప్తిగా ఉండేది కాదు. అందుకు కారణం జడనాథుడు. సంవత్సరం తిరక్కుండానే జడనాథుడికి తన మందులతో శవాలకు సైతం ప్రాణం పోయగలడన్న పేరు వచ్చింది. వైద్యం కోసం ఎక్కడెక్కడి నుంచో వచ్చే రోగులతో అతడి ఇల్లు కిటకిటలాడిపోతుండేది. క్రమంగా అతడి వద్ద సంపద పెరగసాగింది. నీ డబ్బుతోనే వైద్య విద్య నేర్చుకుని నీ కొడుక్కే పోటీగా తయారయ్యాడీ జడనాథుడు. నీ మూలంగా నా ఆస్తి పోయింది, నేర్చిన వైద్య విద్య అక్కరకు రావటం లేదు అంటూ గుణదీపుడు తండ్రి మీద కోపంగా విసుక్కున్నాడు. నాయనా, ఇప్పుడు నీ ఆదాయం తక్కువేం కాదు. వైద్యవృత్తిలో సేవాధర్మమే ప్రధానం. నీవు నీ విద్యలతో ప్రజలకు సాయపడు. అప్పుడు ప్రజలే నిన్ను గొప్పగా చూసుకుంటారు. నీకు జీవితంలో ఏ లోటు ఉండదు అని మణిదీపుడు కొడుక్కు హితవు చెప్పాడు. కాని గుణదీపుడి దృష్టంతా సంపాదన మీదనే ఉండేది. అదేమో పెరక్కుండా ఉంది. ఈ విషయం ఆ ఊళ్ళో బియ్యం వ్యాపారం చేసే మహాసేనుడికి తెలిసింది. ఆయనకు రత్నమాల అనే ఒకే ఒక్క కూతురు. తనకు మగబిడ్డలు లేనందున ఆయన యోగ్యుడైన యువకుణ్ణి ఇల్లరికం తెచ్చుకోవాలని చూస్తున్నాడు. అందుకని ఆయన గుణదీపుణ్ణి కలుసుకొని, బాబూ, నీ కుటుంబం గురించి నాకు బాగా తెలుసు. నీ పూర్వీకులు ఎన్ని దానధర్మాలు చేసినా మీ కుటుంబం సిరి సంపదలతో వర్ధిల్లుతుండేది. అది వారి జాతక బలం. నీ తల్లిదండ్రులు నష్టజాతకులు. వారితో కలిసి ఉంటే నీకు ఏమీ అచ్చురాదు. నా కూతుర్ని పెళ్లి చేసుకో. నా ఇంటికి ఇల్లరికం వచ్చేయి.
నీ తల్లిదండ్రులను దగ్గరకు చేరనివ్వకు అంటూ తనకు అనుకూలంగానూ అతడి తల్లిదండ్రులకు ప్రతికూలంగానూ మాటలు చెప్పాడు. ఆ మాటలు గుణదీపుడి మీద బాగా పనిచేశాయి. అటుపైన రత్నమాల అందం కూడా అతన్ని ఆకర్షించింది. తన ఆమెను పెళ్లాడాలనుకుంటున్నట్టు తల్లిదండ్రులకు చెప్పాడు. అందుకు వాళ్ళు, నాయనా, నీవు పెద్దవాడవయ్యావు. నీ మంచి చెడ్డలు నీకే బాగా తెలుసు. మేము నిన్ను దీవిస్తున్నాం అన్నారు. దీనికి గుణదీపుడు ఆశ్చర్యపోయి, మీకిప్పుడు బొత్తిగా ఆదాయం లేదు. కొడుకుగా మిమ్మల్ని పోషించవలసిన బాధ్యత నా మీద ఉంది. నేను మిమ్మల్ని అలక్ష్యం చేస్తే లోకులు నన్ను దుమ్మెత్తిపోయారా అని అడిగాడు. మణిదీపుడు నవ్వి, లోకాపవాదకు భయపడకు. నీవు మమ్మల్ని చేరతీయవద్దు. మా గురించి నీకు ఏ బెంగా వద్దు. నారు పోసిన వాడే నీరు పోస్తాడు అన్నాడు. గుణదీపుడు రత్నమాలను పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోయాడు. ఈలోగా జడనాథుడికి మణిదీపుడి అవస్థ తెలిసింది. అతడు వారిని చూడపోతే వాళ్ళు, మేం సుఖంగా ఉన్నాం. మా అబ్బాయి ఎంత బ్రతిమాలినా వాడి దగ్గరకు వెళ్ళటం లేదు. మా కట్టెలు ఈ ఎంటనే వెళ్ళిపోవాలని మా కోరిక అంటూ పరోక్షంగా తాము అతడితో రాలేమని సూచించారు. జడనాథుడు కొద్ది క్షణాలు మౌనంగా ఊరుకొని, నేనిక్కడికి స్వార్థంతో వచ్చాను. మీ పెరట్లో ఒక చెట్టు ఉంది. దాని పేరు ఎవరికీ తెలియదు. అయితే ఆ చెట్టు కాయలతో అద్భుతమైన మందులు తయారు చేయవచ్చునని నాకు తెలిసింది. అది ఏడాది పొడుగునా కాయలు కాస్తూనే ఉంటుంది కదా. ఒక్కొక్క కాయ పది బంగారు కాసుల విలువ చేస్తుంది. అయితే అంత ధర ఇవ్వలేను. మీరు రోజు నాకు ఒక కాయ ఇస్తే నేను మీకు ఒక బంగారు కాసు ఇవ్వగలను. మీరు జీవించి ఉన్నంతకాలము ఆ చెట్టు కాయలు మరెవరికీ అమ్మబోమని, ప్రతిరోజు నాకొక కాయ తప్పక అమ్మగలనని పత్రం రాసి ఇస్తే నాకెంతో మేలు చేసిన వారవుతారు అని చెప్పాడు. మణిదీపుడు ఆలోచనలో పడి, నీవు చెప్పే వరకు నాకు మా చెట్టుకాయల విలువ తెలియదు. వాటిని నీవడిగిన ధరకు తప్పక ఇవ్వగలను. కాని నేను నీకు పత్రమెందుకు రాయాలో తెలియటం లేదు అన్నాడు. అయ్యా, ఈ కాయల విలువ బయట వాళ్లకు తెలిస్తే ప్రమాదం. వాటిని అమ్మమని చాలామంది అడుగుతారు. ఆ కాయలను ఒక రకంగా వాడితే ప్రాణాలను పోసే మందు అవుతుంది. మరొక రకంగా వాడితే ప్రాణాలను తీసే విషం కూడా కాగలదు. ఇవి నా వంటి వాడి చేతిలో ఉంటేనే దురుపయోగం కాకుండా ఉంటాయి. మీరు పత్రం రాయటం వల్ల మీపై వేరేవారు ఒత్తిడి చేసే అవకాశం లేదు అని జడనాథుడు వివరించి చెప్పాడు. మణిదీపుడు జడనాథుడు కోరిన విధంగా పత్రం రాసి ఇచ్చాడు. ఆ రోజు నుంచి మణిదీపుడి దశ తిరిగింది. ఆయన తను సుఖంగా తింటూ అవసరంలో ఉన్నవారిని ఆదుకుంటూ ఎప్పటిలాగా పరోపకారం కొనసాగిస్తున్నాడు. తండ్రి పరిస్థితి మళ్లీ మెరుగుపడినట్టు గ్రహించిన గుణదీపుడు కారణం అర్థం కాక సతమతమయ్యాడు. అతడి భార్య రత్నమాల అతడితో, నీ తండ్రి నిన్ను మోసం చేశాడు. ఆయన వద్ద పెద్దలిచ్చిన ఆస్తి ఇంకా చాలా ఉండి ఉంటుంది. ఆ ఆస్తిని ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేస్తున్నాడు. నువ్వు వెళ్ళి అందులో వాటా అడుగు అంటూ రెచ్చగొట్టింది.
గుణదీపుడు తండ్రిని కలుసుకుని ఆస్తి విషయమై నిలదీశాడు. మణిదీపుడికి పెరటి చెట్టు కాయల యొక్క విషయం చెప్పక తప్పలేదు. ఆ విషయం వినగానే గుణదీపుడు పెరట్లోకి పరిగెత్తి అవి వేల సంఖ్యలో ఉండటంతో గుండెలు బాదుకొని, ఇంత విలువైన చెట్టు విషయాన్ని నాకు చెప్పకుండా దాచటమే కాక నాతో సంప్రదించకుండా కాయల గురించి పత్రం కూడా రాశావు. ఇది చాలా అన్యాయం. నా వాటా కోసం ఇప్పుడే గ్రామాధికారికి ఫిర్యాదు చేస్తాను అంటూ గొడవ చేశాడు. ఈ సంగతి గ్రామాధికారి దాకా వెళ్ళటం ఇష్టం లేక మణిదీపుడు జడనాథుడికి కబురు పెట్టాడు. అతడు వచ్చి సంగతి తెలుసుకుని, గుణదీపుడి మాటల్లో న్యాయం ఉంది. నేనొక ఉపాయం చెబుతాను. ఈ చెట్టు కాయల్లో నాలుగు వేల కాయలను తీసుకుని వెళతాను. అందుకు ప్రతిఫలంగా మీకు నేను ప్రతిరోజు ఒక బంగారు కాసు చొప్పున పదకొండు సంవత్సరాలు ఇవ్వవలసి ఉంటుంది. అయితే కాయలు ముందుగా ఇస్తున్నారు కాబట్టి మీ డబ్బుకు బాగా వడ్డీ కూడా వస్తుంది. అందువల్ల నేను మీరు జీవించి ఉన్నంతకాలం రోజుకొక బంగారు కాసు ఇచ్చుకుంటాను. ఈ రోజు నుంచి ఈ చెట్టుపైన దాని కాయలపైన సర్వాధికారాలు గుణదీపుడికే విడిచిపెడదాం అన్నాడు మణిదీపుడు. ఇది గుణదీపుడికి నచ్చింది. ఆ తర్వాత గుణదీపుడు ఆ చెట్టు కాయలను అమ్మడానికి ప్రయత్నిస్తే ఆ కాయల్లో వైద్యానికి పనికొచ్చే ఎలాంటి గుణం లేదన్నారు వైద్యులు. చివరకు గుణదీపుడు జడనాథుడి వద్దకే వెళ్ళి, నీకు తోచిన వెలకట్టి ఆ కాయలను నువ్వే తీసుకో అన్నాడు. జడనాథుడు నవ్వి, ఆ పిచ్చికాయల్ని నేనేం చేసుకోను అన్నాడు. అవి పిచ్చికాయలా? వాటికేనా నువ్వు కాయకు బంగారు కాసు చొప్పున వెలకట్టావు అన్నాడు గుణదీపుడు ఆశ్చర్యంగా. నీ తండ్రి నుంచి తీసుకున్నప్పుడే ఆ కాయలు నాకు విలువైనవి. మీ పెరటి చెట్టు వడ్డీ కాసుల చెట్టు. నీ తండ్రి ఇతరులకు చేసిన ఉపకారాల పెట్టుబడికి వడ్డీగా కాసులు ఇచ్చే కాయలనది కాస్తుంది అన్నాడు జడనాథుడు. ఆ జవాబుకి గుణదీపుడి ముఖం వెలవెలపోయింది. అతడు తల వంచుకొని కొంతసేపు మౌనంగా ఊరుకొని, జడనాథ, నువ్వు మా కుటుంబం విషయాల్లో ఇంత నర్మగర్భంగా ప్రవర్తించవలసింది కాదు. ఏమైనా నా కళ్ళు తెరిపించినందుకు కృతజ్ఞతలు. బేతాళుడి కథ చెప్పి, రాజా, వైద్య విద్య పూర్తి చేసి తిరిగి వచ్చినప్పటి నుంచి మణిదీపుడికి తన కుటుంబం పట్ల జడనాథుడి ప్రవర్తన విచిత్రంగానూ నిగూఢంగానూ ఉన్నట్టు తెలుస్తూనే ఉన్నది కదా. తన సహాధ్యాయి అయిన గుణదీపుడు తన తల్లిదండ్రుల పట్ల కనబరుస్తున్న నిరాదరణ జడనాథుడికి తెలియంది కాదు. అయినా అతడు గుణదీపుడిని సరిదిద్దేందుకు ప్రయత్నించలేదు. వైద్య వృత్తిలో తనకు మితిమించిన సంపాదన ఉన్నది కనుక మణిదీపుడి పెరటి చెట్టు కాయలను అడ్డం పెట్టుకుని వినోదించినట్లు కనపడుతున్నది. అది తను వైద్య విద్యనభ్యసించేందుకు సాయపడిన ధర్మాత్ముడి పట్ల అమర్యాద, కృతజ్ఞత అనిపించుకుంటుంది కదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, జడనాథుడి ప్రవర్తనలో విచిత్రం, నిగూఢత కాక ఆర్థికంగా, మానసికంగా స్థాయి భేదాల్లో ఉండే మనుషుల ప్రవర్తనకు అనుగుణంగా ఎలా మసులుకోవాలో ఎరిగిన లోకజ్ఞత కనపడుతున్నది. ఎంత నిరాదరణకు గురి అయిన నిర్మల మనస్కులైన తల్లిదండ్రులు తమ కన్నబిడ్డలను ఇతరుల వద్ద కించపరచరు. ఆ కారణం వల్లనే మణిదీపుడు జడనాథుడితో, మా అబ్బాయి ఎంత బతిమాలినా వాడి దగ్గరకు వెళ్ళటం లేదు అన్నాడు.
అలాంటి పరిస్థితుల్లో చేసేది లేక తనకు మేలు చేసిన వారి పట్ల కృతజ్ఞత కనపరచటానికి జడనాథుడు పెరటి చెట్టు కాయలకు లేనిపోని విలువ కట్టి మణిదీపుడికి సహాయపడ్డాడు. ఆ తర్వాత గుణదీపుడు చెట్టుకాయలకు తోచిన వెలకట్టి తీసుకోమన్నప్పుడు జడనాథుడు నీ తండ్రి నుంచి తీసుకున్నప్పుడే ఆ కాయలకు విలువ అనేశాడు. ఆ జవాబుతో జరిగిన వాస్తవం, తన తల్లిదండ్రులు చేసిన పరోపకారం విలువ ఏమిటో గ్రహించిన గుణదీపుడు నా కళ్ళు తెరిపించావంటూ కృతజ్ఞత చెప్పుకుని వెళ్ళిపోయాడు అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగకానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.